హలో అందరికీ, Varalakshmi vratham ముందు రోజునైతే మేమైతే అమ్మవారిని శారీ డ్రాపింగ్ అవన్నీ కూడా చేసేసుకుని రెడీ చేసేసుకుంటున్నాం అనమాట. మార్నింగే లేచి ప్రసాదాలు అవన్నీ చేసుకుని డెకరేషన్స్ అవన్నీ చేసి మేము రెడీ అయ్యి పూజ చేసుకోవాలి అంటే చాలా లేట్ అయిపోతుంది కదా. మేమైతే ఎప్పుడు ఇలానే నైటే మొత్తం డెకరేషన్స్ అన్నీ చేసేసుకుంటాం అనమాట. ఇక మార్నింగే లేచి ప్రసాదాలు అవి చేసుకుని పూజ చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మా అమ్మ అయితే అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసేసి ఇలా రెడీ చేసేసారు. మేము ఇవన్నీ డెకరేట్ చేసుకుని నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. మళ్ళీ మార్నింగే లేచాము. మార్నింగ్ లేచి ఇక ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ ఇల్లంతా సాంబ్రాణి పొగ వేస్తున్నాం అనమాట. ఆ తర్వాత మా అమ్మ అయితే ప్రసాదాలు అవన్నీ కూడా రెడీ చేసేసారు. ఇక పూజ దగ్గర మొత్తం కూడా అరేంజ్ చేసేసుకున్నాము. Varalakshmi vratham ఫుల్ వీడియో కావాలి అంటే మన ఛానల్లో అప్లోడ్ చేసాము, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. లాంగ్ వీడియో లింక్ కింద రిలేటెడ్ వీడియోలో ట్యాగ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్ చేయండి. పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలానే చాలాసేపు అమ్మవారిని చూస్తూనే కూర్చున్నామన్నమాట. చాలా బాగా అనిపించింది. మా అమ్మవారు మీకు ఎలా అనిపించారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంటికి మా అమ్మమ్మ వచ్చిందనమాట. తల్లికి వాయినం ఇవ్వాలి అని అంటారు కదా, అందుకని చెప్పి మా అమ్మ అయితే పిలిచారు. తర్వాత అందరం కలిసి భోజనం కూడా చేసేస్తున్నాము. ప్లీజ్ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.